Hi friends, welcome to S J P all in one vlogs. నేను మీ శిరీష. ఇక్కడ మనం రాగి జావ అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకొని ఆ గిన్నెలో అయితే మనం రెండు గ్లాసులు వాటర్ అనమాట, పెద్ద గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇంకైతే ఈ వాటర్ వేడెక్కే లోపు అయితే మనం పిండి అనేది కలుపుకుందాము. ఇక్కడ రాగి పిండిని అయితే మనం టూ గ్లాసెస్ వాటర్ పెద్ద గ్లాస్తో వేసుకున్నాం కాబట్టి చిన్న గ్లాస్తో పిండి అనేది వేసుకుంటే మనకి జావ అనేది చాలా బాగా వస్తుంది. ఇంక ఇక్కడైతే ఈ పిండిని మొత్తాన్ని గ్లాస్తో తీసుకొని ఆ గ్లాస్లోది ఒక బౌల్లో వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. మనం ఈ విధంగా కలుపుకొని అనేది రాగి జావ చేసుకోవడం వల్ల మనకి ఉండలు లేకుండా రాగి జావ అనేది చాలా బాగుంటుంది. అదే మనం డైరెక్ట్గా పిండిని అయితే తీసుకొని వేడి నీళ్ళు వేసామంటే అది మొత్తం ఉండలు కట్టేసి అస్సలు బాగోదు. ఈ పిండిని అయితే మనం దోశ పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంకా అయితే ఇదైతే మా చిన్న పాపకి మార్నింగ్ టైం టిఫిన్ తిన్నాక స్కూల్కి వెళ్ళే ముందుగా అయితే దీన్ని తాపుతాను. మా వారైతే పాలు అనేది వేసుకోకుండా తాగుతారు, మా చిన్న పాపకి పాలు వేసి అయితే తాపుతాను. ఇంకైతే ఈ పిండిని మొత్తాన్ని అయితే మనం దోశ పిండి ఏ విధంగా కలుపుకున్నామో ఆ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇంకెక్కడైతే ఈలోపు కలుపుకున్న తర్వాత బెల్లం అనేది చిన్న ఒక నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని దాన్ని అయితే మనం మెత్తగా నలగొట్టేసుకొని ఆ బెల్లం అయితే అందుట్లో వేసుకోవాలన్నమాట. అందుట్లో వేసుకున్న తర్వాత స్వీట్ వేసాం కాబట్టి స్వీట్నెస్ తెలియాలంటే సాల్ట్ కూడా కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి, చిటికెడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకైతే మనం కలుపుకున్న పిండి ఏదైతే ఉందో అది కూడా తీసుకొని ఇంకైతే మొత్తం వేసేసుకొని బాగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇదైతే లో ఫ్లేమ్లో పెట్టే కలుపుకోవాలి. ఇంకైతే ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అది అనేది ఉండలు అనేది కడుతుంది కాబట్టి మనం కలుపుకుంటూ ఫైవ్ మినిట్స్ పాటు అయితే దాన్ని బాగా దగ్గర పడనివ్వాలి. ఇలా అయితే దగ్గర పడిన తర్వాత తీసుకొని మనం పాలలో, వేడిగా ఉన్నప్పుడైతే పాలల్లో వేసుకున్న ప్రాబ్లం ఉండదు. అదే మజ్జిగలో పోసుకొని తాగే పని అయితే ఈ రాగి జావ అనేది చల్లారిన తర్వాతే మజ్జిగలో పోసుకోవాలి, లేకుంటే అదనేది మొత్తం విరిగిపోతాయి. అందుకని చెప్పేసి మనం చల్లారినాకే పోసుకోవాలి. ఇక్కడైతే నేను మా వారికి అయితే పాలు ఏం వేయకుండా ఆయన కావాలని చెప్పి పోసుకుంటారు. ఇంకైతే మా చిన్న పాపకైతే పాలు వేసే పోసి ఇస్తాను. ఇంకా అలా వాళ్ళిద్దరు అయితే తాగేసి పాప అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేయండి. Thank you for watching.